హాయ్ అండి, welcome back to Colours of Life. ఈసారి ధమాకా సేల్, year end sale ఎక్కడ అనుకుంటున్నారా? మన ఆశు సిల్క్స్లో. అవునండి, ఇది నిజమే. ఈసారి సేల్లో 400 రూపీస్ నుంచి కూడా కలెక్షన్ ఉండబోతోంది. 400 రూపీసా, అదెలా అనుకుంటున్నారా? సాయి మనతో ఉన్నాడు. అసలు ఏంటి ఆ కథా కమామిషు కనుక్కుందాం. Hello Sai.
Hi madam. ధమాకా సేల్ అంటే ధమాకా కాదు, త్రిబుల్ ధమాకా సేల్ ఈసారి.
త్రిబుల్ ధమాకానా?
త్రిబుల్ ధమాకా, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి మూడు వస్తున్నాయి.
ఆహా, ఓహో, వెలిగింది ఇప్పుడు.
మళ్ళీ అందరు కూడా ఎదురు చూస్తున్న year end sale. నాలుగు ధమాకాలు ఉన్నాయి మనకి ఇందులో.
ఓకే
ఈ నాలుగు ధమాకాల్లో కూడా చాలా స్పెషల్ వెరైటీ ఉంది మన దగ్గర ఈసారి.
ఓకే, 400 నుంచి సేల్లో ఉంటాయి చీరలు అని చెప్పావు ఇందాక, రీల్ తీసాం కాబట్టి.
చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్. సేల్ చెప్పాను. అవును
సో ఇప్పుడు మెయిన్ వీడియో ఆ 400 ఫస్ట్ చూపిద్దాం మనం.
అవును, చూపిద్దాం. 400లో కూడా మళ్ళీ అలాంటి ఇలాంటి కాదు, పేస్టల్లోనే మంచి నియాన్ రేడియం కలర్స్ వచ్చినాయి.
ఓకే, ఇది ఒకటి ఓపెన్ చేద్దామా సార్?
పెట్టుబడులకు కానీ హాఫ్ శారీస్ కానీ అసలు ఎంత ఎక్స్క్లూజివ్గా ఉంటుందంటే శారీ చాలా లైట్ వెయిట్, పింక్ జరీ.
ఇది పింక్ జరీ అంటారు కదా ఇట్లా.
ఇది బయట మార్కెట్లో ఎక్కడైనా కానీ చూడండి, ఇది మనకి 400కి ఎవరైనా ఈ శారీ ఇస్తే వాళ్ళకి మనకి ఇలాంటి శారీస్ 5 ఫ్రీగా ఇస్తాం.
ఆహా, ఇది ఛాలెంజింగ్.
మెటీరియల్ చూడండి అసలు
ఇలాంటి చీరలు ఉంటాయండి ఇంకా సేల్లో. అవును, ఇంతకీ బాగుంది. ఎప్పటి నుంచో సేల్ అని చెప్పలేదు.
మెటీరియల్ సేల్ వచ్చేసి మనకి 5th 6th 7th December 5th 6th 7th
అంటే Friday, Saturday, Sunday weekend కరెక్ట్గా కలిసి వస్తుంది.
Sunday 3 days మాత్రమే.
ఇంకో 2-3 చీరలు వాటిల్లో ఏమైనా ఉంటే
కొత్త స్టాక్ ఎదుగోండి, ఇంకా
ఇవి 400లో వస్తాయా?
ఇవన్నీ 400 రూపీస్ మాత్రమేనండి. చూడండి అసలు ఎంత ఎక్స్క్లూజివ్గా ఉన్నాయో ఈసారి.
ఈసారి సేల్లో ఇలా అనమాట. అంటే ఇంత తక్కువ ప్రైస్ నుంచి కూడా ఉన్నాయి. వీటితో పాటు ఫ్యాన్సీ శారీస్ కూడా పెడతారంట ఈసారి. ఎందుకంటే ఎప్పుడు పట్టు చీరలు ఇస్తారు కదా, ఈసారి ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలనుకున్నా కూడా మీకు ఇంత బెస్ట్ ప్రైస్తో ఇవ్వచ్చు.
600 600 అలా పడుతుంది.
ఇది 6ఆ టిష్యూ.
టిష్యూ సాఫ్ట్ జామ్దాని 750 రూపీస్ పడుతుంది.
ఇందాక ఇది 750 రూపీస్.
750.
ఓకే, ఇలా ఉంటుంది చీర, 750 రూపీస్.
మంచి మంచి డిజైన్స్ అసలు, అన్ని పేస్టల్ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్.
ఇవి అందులో ఏమైనా?
ఇదిగో
ఇది అంతేనా?
ఇది అంతే మేడం,
750 రూపీస్లో వచ్చేస్తాయండి.
750 రూపీస్.
అండ్ ఆన్లైన్ ఉంటుందా మరి?
ఆన్లైన్ కూడా ఇస్తాము, కాకపోతే కొంచెం షెడ్యూల్ చూసుకొని ఇస్తాము.
ఓకే, అంటే వీకెండ్ కరెక్ట్గా 3 డేస్ పెడుతున్నారు సేల్ అనేది.
ఇదిగోండి 2000 పడుతుంది మేడం. బాగా trending అవుతుంది, కొత్త స్టాక్ ఇది, ఇంకా మార్కెట్లో కూడా రాలేదు మనకి.
చీర అయితే చాలా బాగుంది.
టిష్యూలోనే డిజిటల్ మీనాకారి వీవింగ్ అండి.
టిష్యూలో డిజిటల్ మీనాకారి అంటే 2000కు వస్తుంది ఈ చీర.
డిజిటల్ మీనాకారి వీవింగ్ వస్తుంది మనకి. 2000కు వస్తుంది మేడం గారు.
చాలా బాగుంది ఇది చూడండి. ఇదంతా వీవింగ్లోనే కదా, డిజిటల్ మీనాకారి.
1840 రూపాయల నుంచి 2000 మధ్యలో పడుతుంది శారీస్ అవన్నీ కూడా. మళ్ళీ ప్యూర్ కంచి టిష్యూ ఫ్యాన్సీ, అది
Kanchi tissue fancy.
Kanchi tissue fancy.
ఈ చీర అయితే
మనకి ఇది 1600 అలా పడుతుంది మేడం. 1600 నుంచి 2000 లోపు. బార్డర్ చూడండి, fancy border, Kanchi tissue fancy ఇది,
turning అక్కడ ఉంది కదా, అది కూడా ఒక టిష్యూ ఉంది చూడు ఇక్కడ, డబుల్ బార్డర్ లాగా.
కంచి కోర ఇది
కంచి కూర.
సేమ్. ఇది మనకి బార్డర్ చూడండి, అసలు పెద్ద బార్డర్ ఇంకోటి హైలైట్ ఉంటుంది సార్.
క్లాత్ మెత్తగా ఉంది, బాగుంది. ఓ ఇట్లా ఉందా?
డిఫరెంట్ అసలు.
ఓకే,
ఏదో ఇచ్చాం కదని ఏదో పాత చీరల మీద కాదు, అన్ని కొత్త చీరల మీద ఇచ్చాం.
కొత్త స్టాక్ పైన ఆఫర్స్ కరెక్టే కదా చూపించేది. పళ్ళు చూడండి చీర ఎంత బాగుందో.
సాఫ్ట్ కంచిది. బయట ఏ షాప్కి వెళ్ళినా 2000 తక్కువ చీర ఇవ్వట్లేదు. అట్లీస్ట్ ఆఫర్లో ఇచ్చినా కానీ 1500 తక్కువ ఇవ్వట్లేదు. కానీ మనం 1000 రూపాయలకి ఇస్తున్నాం, 1000 రూపీస్.
1000 ఉన్నాయా ఇంకా ఇందులో చీరలు?
ఆ 1000 1 రూపీ వెనక్కి ఇచ్చేస్తాం.
ఓకే
చాలా
చూడండి, 1000 రూపీస్ ఓన్లీ.
నెంబర్ ఆఫ్ శారీస్.
ఇది కూడా అంతేనా?
ఇది కూడా 1000 రూపీసేనండి.
1000 రూపీస్లో చూడండి, 400 నుంచి స్టార్ట్ అయ్యి మనకి up to bridal మొత్తం ఉంటుంది.
Up to 2 lakhs sari కూడా 1 lakh ఇచ్చేస్తాం ఈసారి.
2 lakhs వరకు ఉంటే అది 1 lakh ఇస్తారంట.
1 lakh ఇచ్చేస్తాం.
అంటే బ్రైడల్లో ఉంటాయి కదా. ఇది
గెస్ట్ చేయండి మేడం, మీరు గెస్ట్ చేయండి, మెటీరియల్ పట్టుకున్నారు గెస్ట్ చేయండి.
ఏమో సార్ గెస్ట్ చేయలేను, రాంగ్ అయితే మళ్ళీ నువ్వు తిట్టుకుంటావేమో అని.
సరే గెస్ట్ చేయండి. మామూలుగా పట్టు బయట మార్కెట్లో మీకు తెలిసిన ప్రైజే
25 అట్లా ఉందా?
25 కదా. ఈసారి మనం 1700కి ఇచ్చేస్తున్నాం.
1700 అంట. నిజంగా క్లాత్ చాలా సాఫ్ట్ ఉంది.
ఎంత ఆఫర్కి ఇచ్చినా 25 బార్డర్ జెరీ లాస్ట్ 25కి.
అదే అంటున్నా, 25కి ఇస్తారు కదా.
కానీ మనము దాంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇస్తున్నాం మనం.
1700. ఇందాక ఆ చీర చూసాం కదా, రెడ్ కలర్ చీర, అది ఎంత ఉంది?
Just 600 madam, with designer blouse.
600 rupees అండి.
Blouse cost లేదు చీర.
అవును, బ్లౌజ్ కొంటే
ఈసారి ఇయర్ ఎండ్ సేల్లో వీవింగ్ మిస్టేక్ అంటారు కదా బయట, వీవింగ్ మిస్టేక్ కూడా పనికిరాదు మన ముందు.
చూడండి ఫ్రెష్గా ఉన్న చీరలు తీసేసుకోవచ్చు, కొత్త కలెక్షన్ తీసేసుకోవచ్చు మీరు. ఇది చూడండి టర్నింగ్ బార్డర్తో ఇప్పుడు బాగా
మీనాకారి శారీ బయట మార్కెట్లో 35 నుంచి స్టార్ట్, అది మనం 2000కి ఇస్తున్నాం.
2000 రూపీస్ ఇలాంటి మీనాకారి ఉన్న చీరలు.
టిష్యూ మేడం, సెల్ఫ్ ఎంత బాగుంది చూడండి.
Self tissue
బయట మార్కెట్లో 2999 రూపాయలు, మన దగ్గర దాంట్లో సగం 1500కి ఇచ్చేస్తున్నాం.
1500 రూపీస్ ఓన్లీ. అయితే ఫ్యాన్సీ కూడా తెప్పించారు కదా మనకి ఫ్యాన్సీలో.
ఫ్యాన్సీ ఇంకా స్టాక్ వస్తుంది, బేల్స్ ఓపెన్ చేస్తున్నారు. క్యాట్లాగ్ శారీస్ మేడం ఇవన్నీ కూడా చూడండి. నార్మల్గా బయట మార్కెట్లో ఎంత అంటే చార్మినార్ ఇవి అంటారు కదా, అక్కడ కూడా క్యాట్లాగ్ అనేది మినిమం 1000 రూపీస్ ఉంది, అవునా కదా?
అది చూద్దాం.
కానీ మన దగ్గర క్యాట్లాగ్ శారీస్ ఏది తీసుకున్నా 600 నుంచి స్టార్ట్, 600 నుంచి మ్యాక్స్ 800 దాకా ఉంది మేడం.
600 నుంచి స్టార్ట్ అయిపోతాయి.
మెటీరియల్ చూడండి అసలు
క్లాత్ అయితే బాగుంది. ఇవి ఇప్పుడు ఏ ప్రైస్లో ఉంటాయో?
ఏదైనా తీసుకున్న 600 మ్యాక్సిమం,
ఇవియా 600?
600.
అమ్మా
ప్రతిదీ కూడా క్యాట్లాగే.
ఇప్పుడే ఎవరికైనా చెప్పాలనిపిస్తుంది షూట్ మధ్యలో ఉన్నా సరే.
అసలు వీవింగ్ చూడండి,
ఇవి కూడా అంతేనా?
ఇవి కూడా అంత 600 పెట్టుబడులకు కానీ గిఫ్ట్ కానీ ఒకవేళ రీసేలర్స్ కానీ మంచి ఆప్షన్. ఓన్లీ 3 డేస్. నిజంగా తర్వాత చాలా బాధపడతారు.
ఇవి ఈజీగా ఎంత లేదన్నా 1200-1500 అమ్ముతారు.
చెప్తున్నా, మనం హోల్సేల్ ఎక్కడికి వెళ్ళినా 1200 1300 తక్కువ అమ్మట్లేదు ఇది.
అలాంటి 600లో అంటండి.
600, అది కూడా yearend sale 3 days మాత్రమే.
అమ్మో, మీరు ఇప్పుడు షార్ట్స్ అవి ఇవి రిలీజ్ అయ్యి ఈ స్టాక్ అయిపోతే మళ్ళీ కష్టమైపోతుంది.
100%.
5th నుంచే కదా సేల్ అయితే, అంతకుముందు ముందు వస్తే ఇవ్వరు కదా,
5th 6th 7th ముందు చాలామంది మన రీల్స్ చూసి వచ్చి అడిగేస్తున్నారు, ఇవ్వలేము. అయిపోయిన తర్వాత కూడా ఇవ్వలేము ఈ 3 డేస్.
అయిపోయిన తర్వాత ఎలాగో ఇవ్వలేరు కానీ
కానీ చాలామంది మన రీల్స్ చూసి వచ్చిన మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అంటున్నారు.
అది నెక్స్ట్
ఇవన్నీ కూడా మనకి కంచి పాడియా శారీస్ మేడం. బయట కంచి పాడియా కాని శారీస్ని కంచి పాడియా అని చెప్తున్నారు, కానీ మన దగ్గర ఒరిజినల్ కంచి పాడియా శారీస్ బయట మార్కెట్లో ఇవి 15,000 అలా ఉండే శారీస్ ఇవన్నీ కూడా మన దగ్గర జస్ట్ 7999కి ఇచ్చేస్తాం మనం.
7999 అంటే బయట ఇవే చీరలు 15,000 అట్లా అమ్ముతున్నారు.
7
ఇక్కడ మనకి ఇప్పుడు మన అశు సిల్క్స్లో 7999.
7999. అదే కాదు మీనాకారి కూడా
ఇది ఒకసారి చూపించవా? చాలా బాగుంది చీర. కానీ మీరు 5th రోజు మార్నింగ్ మార్నింగే వచ్చేసేయండి, ఎందుకంటే ఒక్కో 1 అవర్ 1 అవర్ అవుతున్నా కొద్దీ స్టాక్ అయిపోతూ ఉంటుంది.
స్టాక్ అయిపోతూ ఉంటుంది. మంచి మంచి కలెక్షన్స్ అయితే మిస్ అయిపోతారు నిజంగా.
మళ్ళీ వీడియోలో చూపించిందే కావాలి అంటారు.
కావాలని అడుగుతారు చాలామంది.
సో తొందరగా వస్తే ఉంటాయి.
అసలు యాక్చువల్గా మార్నింగ్ 8 o'clockకి వీడియో స్టార్ట్ అయిపోతుంది కదా, స్టార్ట్ అయిపోయి అందరూ వీడియో కాల్ చేస్తారు 8 o'clock చేస్తారు, ఆన్లైన్లో చేస్తారు కదా.
అవును, ఆన్లైన్ కూడా ఇస్తారు కదా మళ్ళీ.
వాళ్ళు ఏంటి సెలెక్ట్ చేసుకుంటారు, కస్టమర్లు వచ్చి మాకు అదే కావాలి.
కరెక్టే.
వీటిలో కూడా రేషం ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి.
ఇప్పుడు సేమ్ ప్రైస్లోనే చూపిస్తున్నామా లేదంటే ఇంకా వేరే వేరే ప్రైజెస్?
చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి.
ఇదైతే
7500కి ఇచ్చేస్తాం మేడం పాడియా. ఇంకో 500 ఇన్స్టెంట్ డిస్కౌంట్ అనుకోండి.
75.
ఇప్పుడు 8 చెప్పాం కదా, ఇన్స్టెంట్ డిస్కౌంట్ 7500కి ఇచ్చేస్తున్నాం మనం.
ఓకే, అవును, అలా కూడా అవ్వచ్చు కొన్ని చీరలపై. ఇది
7500.
75. ఇది చాలా హిట్ డిజైన్ కదా. అరే ఎంత బాగుంది కదా.
బయట ఇదే డిజైన్ షాప్ ఏదైతే బాగా 44,000 కూడా మీరు ఇదే చీర మన దగ్గర కొన్న ఆయనే కస్టమర్ 44,000కి ఇచ్చాడు ఈ చీరని.
చూసారా ఈ డిజైన్ ఒక్కసారి గుర్తు చేసేసుకోండి. డబుల్ పికాక్స్ వస్తాయండి ఇట్లాగా. చాలా హిట్ మోడల్. బ్రైడ్స్ అయితే పెళ్ళిళ్ళలో ఖచ్చితంగా ఒకటి కొనాలి అనిపించేటువంటి మోడల్ అనమాట, కొంటున్నారు కూడా. సో ఇప్పుడు మనకి 75, 7500లో తీసేసుకోవచ్చు.
75.
ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి కదా చీరలు, కొద్దిగా
ఇవి అట్రాక్ట్ ఐటమ్ మేడం. ఇది ప్రైస్ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్, మీకు షాక్ అవుతారు ఈ ప్రైజెస్.
ఇది ఒకసారి చూద్దామా.
Pure handloom silk mark sari 7500 అండి.
75 చూసారా?
7500 స్పెషల్ కౌంటర్లో ఉంటుంది. ఇవన్నీ కూడా pure handloom silk mark saris
75కే వచ్చేస్తాయి చూడండి.
7500. ఇవన్నీ కూడా చూడండి, ప్రతి శారీ కూడా సిల్క్ మార్క్ ఇస్తున్నాం మనము. ప్రతి శారీ కూడా డిఫరెంట్ శారీ.
ఎంత బాగుందో గ్రీన్.
సెల్ఫ్లోనా?
సెల్ఫ్. ఇవన్నీ కూడా 7500 అలా మనం రెగ్యులర్గా ఇస్తున్నాం కదా, కానీ ఈసారి కూడా 7500 అనుకున్నాం. కానీ కస్టమర్స్ ప్రతిసారి ఇంకా ఈసారి స్పెషల్ ఉండాలి కదా.
అవును.
సో ఈసారి లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు తిట్టుకున్నా పర్లేదు మమ్మల్ని, ఎందుకంటే అన్నిసార్లు ఆఫర్ గోల్డ్ పెరగచ్చు తగ్గచ్చు, అలాగే చీరలు కూడా మనకి అన్నిసార్లు ఆఫర్లు ఉండవు కాబట్టి ఈసారి మనకి 6500కి ఇస్తున్నాం.
65 అంటే ఈ చీర అంటున్నావా?
6500. ఇందాక మనం చూసిన ప్రతిసారి కూడా 6 గోల్డ్ కూడా 6500కి ఇచ్చేస్తున్నాం.
మళ్ళీ చూపిద్దా.
ఇవన్నీ 6500,
7500 కాదు, మీరు తిట్టుకోవద్దు, 6500 రూపీసే.
6500 pure handloom silk mark రేషం శారీస్.
ఇలాగే వెంటనే మాట మారుస్తున్నారు అని అనుకుంటారు.
సర్ప్రైజ్ తెలియదు కదా ఇప్పుడు మీరు షాక్ అవ్వాలి, మీరు షాక్ అయ్యారు
నువ్వు సర్ప్రైజ్ చెప్పినట్టు లేదు, సర్ప్రైజ్ చెప్పినట్టు లేదు కదా అది. ఇప్పుడిప్పుడే మార్చేశారు.
లేదు సర్ప్రైజ్
6500 మాత్రమే.
అంటే యాక్చువల్గా నేను మా రీల్స్లో ఉన్నాను అనుకుని ఉంటున్నాను, ఎందుకంటే వాళ్ళకి గివ్ అవేస్ ఇస్తాం కదా, సస్పెన్స్ పెడతాం కదా, సో ఆ స్టైల్ అనుకున్నాను నేను.
ఓకే, ఇక్కడి నుంచి కొంచెం రెండు మూడు మంచి మంచి తీసిద్దాం, అన్ని మంచివే అలా అనుకుంటే.
అసలు 2, 3 7 చీరలో 6500 మేడం చెప్తున్నా,
ఆఫ్ వైట్, వైట్ ఎలాగో ఇప్పుడు క్రిస్మస్ కూడా న్యూ ఇయర్ అనుకున్నాం కదా. ఇది అంతేనా? చిన్న బార్డర్, చిన్న border, కాపర్ జరీ.
6500 ప్యూర్ హ్యాండ్లూమ్ silk mark మార్కెట్లో ఎవరికైనా ఛాలెంజ్.
ఇది చూడండి ఎంత బాగుందో.
మా దగ్గరికన్నా ఎవరైనా ఈ శారీస్ తక్కువ తెస్తే శారీ ఫ్రీ, 10,000 శారీ ఫ్రీగా ఇస్తాను.
ఇప్పుడు 65 కదా, 6500.
65
ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ తీసేసుకోండి, షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాల్సి వస్తుంది.
కంపల్సరీ షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేయాలి.
మంచి పింక్, ఇది చూడండి ఎంత బాగుంది.
Handloom silk mark
and equal border వచ్చింది ఈ చీరకి, ఇలా ఈక్వల్గా బార్డర్ వచ్చేసింది రెండు వైపులా same.
red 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 కదా, ఈ రెడ్ మన మార్కెట్లో ఏమన్నా 6500కి.
ఇదా ఇప్పుడు 6500 అంటండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్.
అమ్మా, పెళ్ళిళ్ళ కోసం కొన్ని పెట్టేసుకోవచ్చు.
ఇదిగోండి
ఇది ఎట్లా ఒకసారి చూపించేసేసారి.
ఎల్లో చూడండి,
ఎల్లో
నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఇంకా
సంక్రాంతికి కూడా, ఇందాక నిజమే, సంక్రాంతికి కూడా కొనేసేయచ్చు,
చుట్టాలకి పెట్టాలి, పట్టు చీరలు పెట్టుకోవచ్చు, ఫ్యాన్సీ కూడా అవసరం లేదు.
పట్టు చీరలే పెట్టచ్చు.
వీటి మీద ఉన్న ట్యాగులు చూస్తే వాళ్ళు అయితే నిజంగా నమ్ముతారు.
ఇవన్నీ తీసుకుని పోవాలనిపిస్తుంది అట్లా.
ఆ ట్యాగ్ మీద ఏ ప్రైస్ ఉందో మార్కెట్లో ఆ ప్రైస్ ఉంది, 20-25 వేలు ఉన్న ట్యాగ్ మీద మార్కెట్లో ఆ ప్రైస్ ఉన్న చీర మనం ఇస్తున్నాం ఈసారి 3 days.
అవును,
చూడండి,
ట్రిపుల్ ధమాకా కాదు ఇది, ఇంకా ఏదైనా పేరుంటే పెట్టొచ్చు అలాంటి ఆఫరే.
ఇది పక్కన పెట్టండి అమ్మ చీరని, ఇది బాగుంది కదా,
నువ్వు ఒకటి మీ ఇంటికి, నేను ఒకటి మా ఇంటికి.
మా తీసుకుందాం మేడం. ఇదిగోండి ఎవరు,
మళ్ళీ మనకేమన్నా ఈ ప్రైస్కి ఇవ్వరు కదా, అందుకని ఇప్పుడే తీసుకోవాలి.
ఇదిగోండి ఇదైతే బాగా నడిచింది శారీ, అందరు కూడా చాలామంది కట్టారు ఇది ఈ మోడల్. సో ఇది వాళ్ళ పెళ్ళిలో చాలామంది నేను చూశాను, కస్టమర్స్ వాళ్ళు తీసుకున్నారు కదా, వాళ్ళు ఇది ఎంత తక్కువలో తక్కువ కాదన్నా 15,000 16,000 తక్కువ ఎవరు తీసుకోలేదు చీర ఇది.
అవును.
కానీ ఈసారి మన దగ్గర 6,500కి ఇస్తున్నాం.
అలాంటి చీర చూసారు కదా, 6500 రూపీస్. అలా చీర కొని ఇలా బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలి అనుకుంటే బాగా మ్యాచ్ అయింది కదా.
అబ్బా భలే మ్యాచింగ్ కదా, చాలా బాగుంది.
చూడండి, చేయించుకోవచ్చు, ఎందుకంటే డిజైన్ చేస్తారు.
పైన బోటిక్ ఉంది మన దగ్గర, కస్టమైజేషన్ కూడా చేస్తారు.
బొటిక్ కూడా ఉంది ఆశు సిల్క్స్. ఈ చీరకి బాగా సెట్ అయింది.
చూసారా?
కానీ ఈ ప్రైస్ వేరే ఉంటుంది. ఇది ఆఫర్ కాదు.
కాదు. ఇంకా వింటేజ్ జనాలు అయితే బయట మార్కెట్లో సెమీ చీరలో 7,500 నుంచి 8,000 అమ్ముతున్నారు. మనము అదే రేటుకి ప్యూర్ సిల్క్ మార్క్ శారీస్ ఇస్తున్నాం.
ఇవి ఇక్కడ ఒక 2-3 ఓపెన్ చేసి చూపిద్దామా ఇటువైపు?
చూపిద్దాం ఇటు.
ఇది ఓపెన్ చేసి చూపించేసి. ఇప్పుడు మంచి రన్నింగ్ కలర్ కదా అది, ఆ చీర.
అసలు రన్నింగ్ కలర్, ఇప్పుడు rust colour, rust colour, rust colour, ఇవన్నీ కూడా మనకి 8,000 నుంచి 10,000 ప్యూర్ డబల్ వర్క్ 22 మార్క్ జరీ వస్తుంది. బయట జనాలు చూపించేది ఏంటంటే అంత ఇమిటేషన్ చూపిస్తున్నారు. అదే ఇమిటేషన్ బయట 7,000కి ఇచ్చేసారి నేను 3,500 4,000కి తెప్పిస్తాను కావాలి అంటే. మనం తెప్పించాము, జనాలకి కంపారిజన్ కావాలో తెస్తాం. చూడండి ఎంత మంచి మంచి కలర్స్, బార్డర్ స్టైల్.
ఇప్పుడు ఎంత మరి? ఇప్పుడు ఈ చీరల ప్రైస్ ఏంటి?
ఇవన్నీ 6 నుంచి మనకి 8, 9, ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్, క్వాలిటీ బట్టి మేడం.
అవును, ఒక్కొక్క చీర ఒక్కొక్కలాగా ఉంది చూస్తే.
ఎండ్ ఆఫ్ the అంతా క్వాలిటీ బట్టి. ఇవన్నీ కూడా అవే, ఇవన్నీ కూడా అవే. ఇంకా మనం తీసి తీసి అలసిపోతాం. ఇంకా చూడాల్సిన ఆఫర్లు బోల్డ్ ఉన్నాయి, టైం ఏమో తక్కువ ఉంది.
అంతే. చూపిద్దాం మరి.
గద్వాల్ ప్రీమియం గద్వాలు బయట మార్కెట్లో 2700 అమ్ముతున్నారు ఇది. కానీ మన దగ్గర జస్ట్ 2000కి ఇచ్చేస్తున్నాం.
2000 రూపీస్ అండి.
ప్రీమియం గద్వాల్ బయట ఏదైతే 1000 రూపాయలకి ఇస్తున్నారో అది ఇమిటేషన్.
అవును, క్లాత్ అర్థమైపోతుంది అది
ఇది సాఫ్ట్ వస్తుంది. ఇది మనకి జస్ట్ 2000 చెక్స్ కావాలన్నా, మీనాకారి బార్డర్స్ కావాలన్నా అన్ని మోడల్స్ కూడా జస్ట్ 2000 రూపీసే.
అన్నీ వస్తాయి. గ్యాప్ బార్డర్, ప్లెయిన్ బూటా, బిగ్ బార్డర్, చిన్న బార్డర్, అన్నీ ఏదైనా కూడా 2000 రూపీస్లో తీసుకోవచ్చు.
2000 రూపీసే.
తర్వాత
ఇంకా పెద్ద ధమాకా ఆఫర్ ఉంది.
అవునా?
ఇది కంచి పాడియా అని చెప్తున్నారు బయట కొన్ని షాపుల్లో, కానీ ప్రీమియం ఇది, కంచి పాడియా కాదు. చూడండి
మీనాకరి అసలు కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది.
మీనాకారి శారీ నార్మల్గా 8000 మన దగ్గర 50%లో 4000కి ఇస్తాం కదా. ఈసారి ఏ ప్రైస్కి ఇవ్వచ్చు అనుకుంటారు? 50% అనుకుంటారు ఎవరైనా.
3 ఇస్తారా?
3 కదా, కాదు 2500కి ఇచ్చేస్తున్నాం.
అమ్మ 2500కి వస్తాయంటండి.
ఇది చూడండి
కొంచెం చూపిద్దాం. ఇది 7 ఉంది.
7000 ఎంత పడుతుంది మనకి?
50%?
3,500. కానీ ఈసారి ఈ చీర 2000 రూపాయలకి ఇస్తున్నాం మేడం. ప్రీమియం క్వాలిటీ 2000 ఓన్లీ 3 రోజులే.
2000 2000 రూపాయలు మాత్రమే.
ఇంకోండి
కొంచెం చూపిద్దాం సార్,
ఓపెన్ చేద్దాం. అసలు శారీ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్.
ఎందుకంటే మరీ అంత తక్కువకి ఇస్తున్నాం కాబట్టి చాలా మందికి యూజ్ అవ్వాలి.
కేవలం 2000 రూపాయలు మాత్రమే.
అమ్మ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ చీరలు దొరకకపోతే గొడవలు అయిపోతాయేమో అనిపిస్తుంది నాకు.
100% దొరుకుతాయి ప్రతిసారి ఎవరి కోసం కూడా ఫుల్గా స్టాకు. కానీ ఆఫర్ 3 రోజుల తర్వాత ఈ చీర ఉంది కదా మాకు ఇవ్వండి అంటే మాత్రం ఇవ్వం.
3 రోజుల తర్వాత సంగతి పక్కన పెడితే మధ్యాహ్నం వరకు మళ్ళీ ఇట్లాంటి చీరలు ఒకవేళ ఇన్ కేస్ సోల్డ్ అవుట్ అయిపోతే
దొరకవు, కష్టం. 2000 ప్రీమియం క్వాలిటీ, సెమీ క్వాలిటీ కాదు, ప్రీమియం క్వాలిటీ.
డిజైన్స్ ఉంటాయి. ఇవి 2000లో ఇస్తారా?
2000లో ఇచ్చేస్తున్నాం. ఇది చూడండి అసలు ఈ శారీ 2000 తెమ్మనండి జనాలు.
ఫుల్ మీనా మళ్ళీ.
అందరూ వీడియో ఓపెన్ చేస్తే వేవర్స్ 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 కదా. ఎవరినైనా 2000కి ఈ చీర కంచి వెళ్తారా, ధర్మవరం వెళ్తారా, ఉప్పాడ వెళ్తారా, ఈ చీర 2000 రూపాయలకి ఇమ్మనండి. వేవర్ కూడా ఈ ప్రైస్కి చీర ఇవ్వలేడు.
తెచ్చి చూపియండి.
2000 రూపీస్కి తెచ్చి చూపించండి. ఛాలెంజ్ చేస్తున్నాను ఎవరికైనా కానీ 2000కి చీర తెస్తే 10,000 షాపింగ్ ఫ్రీగా ఇస్తాను.
సో విన్నారు కదా, ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి కదా.
మళ్ళీ అతి తెలివి మా లక్ష్మక్కలాగా వాడుతుంది, ఇక్కడ కొనుక్కు ఇక్కడ మాకే చూపిస్తుంది ఆవిడ. అలా తెచ్చిన మాకు చూపించింది మొన్న, అలాగే ఆవిడ చూసి మేము కొనుక్కోండి.
అవును, నేను 2000కే తెచ్చినా చెప్పేసారా. ఇలాంటి చీరలండి ఇంకా వచ్చి చూడండి ఇంకా, ఎందుకంటే ఎంత వీడియోలో చూపించినా మేము చాలా తక్కువ చూపిస్తాం, నిజం చెప్పాలి తక్కువే చూపిస్తాం, అంత చూపించలేం కదా.
2000.
సో అందుకోసం మీరు రావాలి.
మీనాకారి బార్డర్స్ అయితే అమ్మ రెండు మీనాకారీలు, మీనాకారి బార్డర్స్ బయట మార్కెట్లో పాడియావని చెప్పి 6000 తక్కువ ఇవ్వట్లేదు కదా, 2500కి ఇస్తున్నాను madam meenakari borders.
Meenakari border saris 25కి ఇస్తారంట చూడండి.
2500కి ఇస్తున్నాను. అసలు నెక్స్ట్ లెవెల్ ఆఫర్ ఇది.
ఎల్లోసే వచ్చాయి రెండు కూడా.
కానీ ముందు కస్టమర్స్ అయితే ఎవరు తిట్టుకోకండి, ఇది Year End sale offer ఇది. 100% 4000 5000 కొన్న వాళ్ళు ఉన్నారు మన దగ్గర,
అదే అందుకనే తిట్టుకోకండి తిట్టుకోకండి అని మరీ మరీ చెప్తున్నాడు సాయి.
తిట్టు. కానీ ఆఫర్ అనేది మనకు సడన్గా వచ్చింది. సో మీ అందరికీ మీ సపోర్ట్ అలా ఇచ్చారు కాబట్టి మీకు ఏదైనా బెస్ట్ ఇవ్వాలని ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం మనం.
అది కూడా 3 డేసే, మళ్ళీ ఓ వారం రోజులు ఈ నెలంతా అట్లా అనుకునేరు, అస్సలు కాదు.
ఓన్లీ 3 డేస్, 3 డేస్.
ఇది 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది.
మీనాకారిలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ కూడా ఏదో పాత చీరల మీద కాదు మేడం, ఫినిషింగ్ కొత్త చీరల మీద అన్ని
కొత్త డిజైన్స్ అంటే మార్కెట్లో కూడా చూడనటువంటి కొత్త డిజైన్స్ పైన ఎంత బాగుంది.
డిజైన్స్. ఎన్ని షాపులు అయినా తిరగండి, ఈ చీర 2500కి ఇస్తే 10,000 షాపింగ్ ఫ్రీ.
ఇంకా ప్యూర్ పట్టు సెక్షన్లోకి వచ్చాము.
ప్యూర్ పట్టుకు వచ్చాం కదా, చీర వేస్తాం చూడండి,
వేయండి, ఎప్పుడెప్పుడు చూడాలా అని ఉంది. ఇంకా ఇక్కడ కాంబినేషన్స్కి ఏంటి ఇంకా ఒకటా రెండా?
కాంబినేషన్ చూడండి. Pure handloom silk mark sari తక్కువలో తక్కువ ఎవరు ఇచ్చినా కానీ ఆఫర్లో 20,000 తక్కువ ఎవరెవరు. కానీ మన ఆశీస్సులు ఈ 3 డేస్ Year End సేల్లో అది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ ఉన్న ఈ శారీ 8,999 రూపాయలకి ఇస్తున్నాం.
సో చూసారు కదా, చాలా వచ్చిందమ్మా చీర.
మేడం వచ్చినప్పటి నుంచి ఈ చీర ఈ చీర అన్నారు.
ఈ చీర ఇవ్వను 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 అన్నారు, అంటే ఆ ప్రైస్కి రాదు అని.
100% చూసారా, గ్యాప్ బార్డర్ వచ్చింది మనకి, మీనాకారి అవుట్ లైనింగ్ వచ్చింది. నెక్స్ట్ లెవెల్ మేడం శారీ అసలు.
ఏ చీరగా ఆ చీరే అండి. ఇందాక ఒక రెడీ చూసామా, అక్కడ మనసు వారేసుకున్నాం.
నాకు ఈ చీరల కోసం మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది.
మళ్ళీ ఇక్కడ చీర కోసం మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్న సాయి, బ్రేకింగ్ న్యూస్.
నిజంగా ఈ చీరలను చూస్తే నాకు మళ్ళీ పెళ్లి చేసుకుని ఒకటి కాదు 2-3 సార్లు చేసుకున్నా తప్పులేదు అనిపిస్తుంది పెళ్ళిళ్ళు.
కరెక్టే, బాగుంది, నువ్వేం కొనుక్కోలేవు కదా, మీ వైఫ్కే
కానీ మా ఆవిడ చూసి ఆనందిస్తాను కదా.
ఇవ్వాలి కదా.
అవును, ఆవిడ చూసి నేను ఆనందిస్తాను కదా మేడం.
అమ్మా
ఇదిగో అసలు ఎంత మంచి చీరలు చెప్పండి, 9,000కి.
8,999, 8999.
8999.
ఈ చీర చాలా బాగుంది సాయి.
మీనాకారి కూడా అందులో మళ్ళా మనకి బా ఒకదాని మించిన చీర ఒకటి, ఒకదాని మించిన చీర ఒకటి
మంచి మంచి చీరలన్నీ నువ్వే సెలెక్ట్ చేస్తున్నట్టున్నా ఇక్కడ.
కదా.
మళ్ళీ వచ్చిన వాళ్ళు అవే అడుగుతారు.
కాంబినేషన్ చూడండి, ఎవరు ముందు వస్తే వాళ్ళకి.
అంతే, అది కరెక్టే. కానీ
నేను ఒక చీర పక్కన పెట్టుకుంటాను కూడా పెట్టుకునేవ్వట్లేదు నన్ను.
ఇందాక రెడ్ పెట్టుకున్నావు కదా అక్కడ,
ఈ వద్దన్నారు లోపలే, ఆ రోజే తీసుకోవాలంట,
ఆ రోజు తీసుకో, 5thకే తీసుకోవాలా, అది న్యాయమే.
5thకే తీసుకోవాలి. మళ్ళీ
ఇలా
ఒకటా రెండా మ్యాక్స్ ఈ ర్యాక్లో 90% స్టాక్ అదే మేడం. 90% 8999కి ఇచ్చేస్తాను. 99% ఒకటి రెండు కలిసి తప్ప.
ఈ బోర్డర్స్
పేస్టల్ కలర్ కాంబినేషన్స్ ఇది.
ప్యూర్ పట్టు, సిల్క్ మార్క్.
ప్యూర్ హ్యాండ్లూమ్, ప్రతిదీ కూడా సిల్క్ మార్క్ శారీయే. విత్ కుట్టు బార్డర్లు కూడా ఉన్నాయి ఇందులో
అంటే వీడియోలో చూపించిందే అని అనుకోకండి, అక్కడ ఉన్న ఆ ర్యాక్లో ఉన్నటువంటి ఆ స్టాక్ అన్ని ఆఫర్స్ ఉంటాయి.
చాలా ఉన్నాయి.
సో దీనికన్నా మంచి డిజైన్స్ అందులో ఉండొచ్చు, ఉంటాయి, తప్పకుండా ఉంటాయి కదా.
ఉన్నాయి. ఇంకా అటు వెళ్తే ఇంకా టిష్యూస్ చూద్దాం.
టిష్యూ చూద్దామా?
రేషంలో అయితే ఇంకా ఫుల్గా ఉన్నాయి. ఇది tissue pure handloom silk mark. మనం జనాలకి పరిచయం చేయాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు దీని రేట్. మనం ఆఫర్లో లాస్ట్ మనం 11-12 వేలకి ఇచ్చాం.
కళ్ళనైతలో
Pure handloom silk mark meenakari saris. మళ్ళీ ఇందులో బార్డర్ శారీ మీనాకారి వచ్చింది ఉంటాయి. ఇదిగోండి, ఇది శారీలో మీనాకారి, ఇది కంచి బార్డర్ వస్తుంది మనకి.
అది చాలా బాగుంది కలర్,
చాలా ఎక్స్క్యూజ్గా ఉంటుంది. డిజైన్ చూడండి, ఫినిషింగ్ కానీ outlining complete hand 3D weaving. ఇది
గోల్డెన్ ఎల్లో లావెండర్ మంచి కలగలిపినటువంటి నేత చూడండి అసలు. ఇది లెహరియా ప్యాటర్న్ తీసుకొచ్చారు ఇట్లాగా, బార్డర్ అంతా లావెండర్. ఇప్పుడు ఇచ్చే ఆఫర్ ఏంటి మరి?
ఎంత తక్కువలో ఇచ్చినా కానీ మనం 11-12 వేలు తక్కువ ఎప్పుడు ఇవ్వలేదు కదా.
అంతకన్నా తక్కువ ఇస్తారు ఇప్పుడు.
ఈసారి 8,999 రూపాయలకే.
సేమ్ ఇందాక చూసిన చీరల ప్రైస్కి ఇవి తీసుకోవచ్చా
ఇందాక చూసాను, ఇప్పుడు అర్థమైందని ఎందుకు మళ్ళీ పెళ్లి చేసుకుంటా అనుకున్నారా మీరు? ఎన్ని చీరలు ఉన్నాయో చూడండి ఒకసారి. అసలు
సాయి?
చేసుకోమంటారా? వస్తారా మీరు నా పెళ్ళికి?
అయ్యో దేవుడా,
నువ్వు పెళ్ళికి వస్తావా భోజనానికి వస్తావా?
మళ్ళీ పెళ్లి చేసుకో, కానీ మీ వైఫ్నే చేసుకో.
నేను అదే అంటున్నాను, మళ్ళీ పెళ్లి చేసుకుని మా
ఈ డైలాగ్ మళ్ళీ ఉందా నీ దగ్గర?
అంటే ఈ వీడియో చూసి మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా మరి.
అదే మరి,
అందుకని ఇదిగో అసలు ఎంత బాగున్నాయి చూడండి చీరలు.
అట్లయితే ఓకే.
8,999. ఇంత పెద్ద బార్డర్ కంచి ప్యూర్ హ్యాండ్లూమ్లో ఎవరైనా ఇస్తారా?
ఎవ్వరెవ్వరు అదొక అశు సిల్క్కే సాధ్యం.
బల్ల గుద్ది మరీ చెప్తున్నాను, 100% ఈ ప్రైస్ మళ్ళీ మేము కూడా ఇవ్వలేము.
100 కాదు, 200% ఇవ్వలేరు.
Pure handloom silk mark saris అన్నీ కూడా మనకి కేవలం 8,999 రూపాయలకి ఇచ్చేస్తున్నాము Year end sale. ఈ సేల్ మిస్ అవుతే చాలా అంటే చాలా చాలా బాధపడతారు.
సో
వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ దగ్గర చూసుకుని ఈ సేల్ ఈ రేటు కొన్నామని చెప్పి చాలా ఫీల్ అవుతారు.
అండ్ మళ్ళీ వీడియో తర్వాత సేల్ అయిపోయిన తర్వాత చూసినా కూడా మళ్ళీ ఫీల్,
వీవింగ్ మిస్టేక్ అన్నారు కదా, వీవింగ్ మిస్టేక్లో కూడా ఈ ప్రైస్ ఇవ్వట్లేదు. కొత్త శారీస్ కూడా కాదు.
ఇంత మంచి చీరలు ఉండగా వీవింగ్ మిస్టేక్ ఎందుకు ఇంకా, ఆ సేల్ ఎందుకు ఇంకా. సో చూడండి, ఫ్రెష్గా ఉన్నటువంటి లేటెస్ట్గా వచ్చినటువంటి డిజైన్స్ అన్నీ తీసేసుకోవచ్చండి ఈ ఆఫర్లో మీరు.
మీనాకారి
ఇంకొకటి మళ్ళీ సంక్రాంతి తర్వాత ఎట్లాగో మ్యారేజెస్ ఉన్నాయి, తీసేసుకోవచ్చు.
తీసుకుని పెట్టేసుకుంటే అయిపోతుంది నిజంగా.
బ్లౌజ్ వర్క్లు చాలా పని ఉంటుంది కదా.
Pure handloom silk mark meenakari saris madam.
Colour చూడండి ఎంత బాగుందో.
బయట మార్కెట్లో 25,000 డిజైనర్ కంప్లీట్.
మళ్ళీ డిజైనర్ శారీస్, పట్టులోనే డిజైనర్ శారీస్.
ఇంకా బయట మార్కెట్లోనే 25,000 ఉంది
అండ్ బొటిక్స్ వాళ్ళు తీసుకెళ్ళిపోండి బల్క్లో, మంచిగా బ్లౌజ్ డిజైన్ చేసి మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్కి కూడా మంచి బెస్ట్ ఆఫర్ ఇది.
కదా. ఇది తక్కువ తక్కువ 25,000 తక్కువ లేని శారీ మీనాకారిలో చాలా ఉన్నాయి మేడం. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక లేదు, మనకు లంచ్ టైం అవుతుంది కాబట్టి అన్నీ చూపించట్లేదు. సెలెక్టెడ్ పీసెస్ అన్నీ సెలెక్టెడే, కొన్ని పీసెస్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో 14,999 రూపాయలకి ఇస్తున్నాం ఇవన్నీ.
ఇది మీనాకరీ బార్డరా?
మీనాకారి బార్డర్.
ఓకే.
మీనాకారిలో ఇప్పుడు దాకా ఎవ్వరు కూడా ఈ ప్రైస్ సింగిల్ వర్క్ బార్డర్ వస్తుంది ఇది. ఈ శారీ ఈ ప్రైస్కి ఎవ్వరు కూడా ఇవ్వలేదు. కానీ మనం ఈ శారీ ఈ మీనాకారి బార్డర్స్ అన్నీ కూడా 10,999కి ఇస్తున్నాను. ఇది కూడా pure handloom silk mark.
10,999? ఇందాక 14,000.
14 double warp, అది బార్డర్ డబల్ వార్ప్.
ఏది ఒకసారి క్లారిటీ ఇదా?
ఇదిగోండి,
ఎందుకంటే నువ్వు ప్రైస్ చెప్పలేదు మళ్ళీ అది కూడా.
ఇది 14,999, 14,999.
ఓకే, ఇది ఓకే.
ఇవన్నీ డబుల్ వార్ప్ 14,999. ఇది ఏంటంటే బార్డర్లో సింగిల్ వార్ప్ రేషం వస్తుంది, శారీ డబుల్ వార్ప్ వస్తుంది. సో ఈ సింగిల్ వార్ప్ రేషం వచ్చినందుకు ఇది 10,999. ఇది కూడా యాక్చువల్గా 14,999, కానీ స్పెషల్ ఆఫర్ అట్రాక్ట్ ఉన్నది కాబట్టి 10,999కి ఇచ్చేస్తున్నాను.
అవును, అదే అనుకున్నా నేను. 10,999లో వస్తుందండి ఈ చీర. అంటే ఈ ప్రైస్లో వచ్చే చీరలు ఉన్నాయి మనకి, ఇందాక ఈ ప్యాటర్న్లో వచ్చేటువంటి చీరలు కూడా
వచ్చినాయి శారీస్ ఫుల్గా వచ్చినాయి, తక్కువ ఏం లేదు, ఫుల్గా ఇంకా కస్టమర్లకే.
ఫుల్గా ఉంది స్టాక్. కాకపోతే పట్టు చీరలు అంటేనే ఎక్స్క్లూజివ్గా ఒకే ఒక డిజైన్ ఉంటుంది కాబట్టి మనం డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవడమే.
అసలు కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఇచ్చాయి ఈ శారీ.
బ్రైడల్ సెక్షన్లో ఉన్నామండి.
బ్రైడల్ మనం ఎప్పుడు అప్ టు 50-60 పెట్టాం కదా, ఈ సారీ అంతకు మించి offer madam. Pure handloom silk mark meenakari saris
అయితే ఎప్పుడైతే నిజమే 50% పెట్టేవాళ్ళు.
50% పెట్టాం కదా ఈ sari, but for a change up to 70% పెడుతున్నాం మేడం.
70%?
అప్ టు 70% ఇందులో
అసలు ఈ చీర కలర్ చూడండి, కనకాంబరం.
మ్యాక్స్ అప్ 60 నుంచి 70% మధ్యలోనే మేడం.
అంటే 50 కూడా కాకుండా 60, 70, 60.
50 కూడా వదిలేయండి, ఇంకా అప్ టు 60 నుంచి 70%లో పెడుతున్నాం మనం ప్యూర్ 1 గ్రామ్ శారీస్.
ఆహా,
మళ్ళీ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
అంటే ఏ ప్రైస్ రేంజ్ వరకు ఉండొచ్చు లైక్ ఇప్పుడు చూపించేవి?
మ్యాక్స్ మేడం 30,000 మేడం. 1 గ్రామ్ శారీ 30, 20, 24,000 నుంచి ఇస్తాను madam.
ఆహా!
Pure handloom 1 gram sari 24,000 నుంచి మనకి 2 లక్షల దాకా, 2 గ్రామ్ దాకా కూడా ఉన్నాయి.
24 నుంచి స్టార్ట్ అవుతుంది.
బయట మార్కెట్ కన్నా సగానికి సగం తగ్గింపులో ఇస్తున్నాం.
అంటే సపోజ్ 2 ల్యాక్స్ ఉంటే అందులో 60 కానీ 70% కానీ ఆఫర్.
2 ల్యాక్స్ ఉంటే మనకి నియర్లీ 60-70 థౌసండ్కి ఇచ్చేస్తాను.
అదే అంతే కదా.
ఇంకోండి, బయట మార్కెట్లో 1 గ్రామ్ ఈ శారీ 35,000 to 40,000 నేనే చూసాను చాలా షాపుల్లో. మన దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా అమ్ముతున్నారు. కానీ మన దగ్గర 24,000కి ఇస్తున్నాం.
24,000లో వస్తుంది.
అక్షరాల 24,000కి ఇస్తున్నాం మనం.
సో అలా ఒకటా రెండా వేలాది చీరలు.
మొత్తం చెప్తున్నా, ఇవన్నీ చూపించాలంటే మనకు ఒక రోజు కాదు కదా, ఒక వీడియో అంటే మ్యాక్సిమం మీరు నాకు తెలిసి 1 TB తెచ్చుకోవాలి.
<laughs>
1 TB తెచ్చుకుంటే 1 TB కూడా సరిపోకపోవచ్చు మనం అన్ని చీరలు చూపిస్తే.
వన్ డే లైవ్ పెట్టాల్సి వస్తుంది అలాంటప్పుడు.
పెట్టేది వన్ డే లైవ్ కంప్లీట్ సరిపోదు మేడం. మీరు నేను అలిసిపోతాం కానీ సరిపోదు మనకి. ఇదిగో
ఇది చూడండి ఎలా ఉందో.
ప్యూర్ హ్యాండ్లూమ్ డబల్ బార్ మీనాకారి కూడా డబల్ బార్ ఇది.
ఈ పువ్వులన్నీ వీవింగ్ చేయడానికి ఎంత కష్టపడి ఉండాలి, ఎంత శ్రమ అది ఈ డిజైన్ చేయడానికి ఆ ఆలోచన.
మనం ఇచ్చే ప్రైస్ 29,999 నుంచి 35,000 దాకా ఉన్నాయి.
ఓకే.
30 నుంచి 35 ఈ ఇందులో అన్నీ కూడా.
ఓకే.
నెక్స్ట్
అన్నీ చూసాము, కొంచెం లైట్ వెయిట్స్ చూడలేదా అని అనిపించింది. సో లైట్ వెయిట్స్ దగ్గరకే వచ్చేసాం.
వచ్చేసాం అక్కడికే. ఇది లాస్ట్ టైం వీడియోలో మీకు గుర్తుందో లేదో, మనం చేసిన వీడియోలో 5,000 అమ్మాం ప్రీమియం వింటేజ్ శారీ. ఈ శారీ మనకి 3,500కి ఇచ్చేస్తున్నాం.
3,500 ఇవి.
3,500 premium vintage saris.
అంటే ఇవి మనకి సెమీలో ఉన్నాయి కదా, premium.
Premium Semi అంటే మళ్ళీ మిక్స్ వస్తుంది. ఇది పట్టు మంచిది మనకి, కాకపోతే మిషన్ మేడ్ ఇది.
ఆహా! ఓకే.
జరీ కూడా టెస్టెడ్ జరీ, అందరు టెస్టెడ్ జరీ వాడతారు, మనం ప్రీమియం జరీనే వాడతాం మనం. రేషం శారీస్ చాలా ప్రైస్ ఉంది బయట, కానీ మన దగ్గర 3500. మీరు ఎక్కడైనా ఇప్పుడు వీవర్స్ కూడా పేజీలు పెట్టారు కదా, ఏ వీవర్ ఏ ఎంటైర్ స్టాక్ కూడా అన్ని వీవర్స్లో కంపేర్ చేసుకోండి, ఎవరి దగ్గర బెస్ట్ ఉంటే వాళ్ళ దగ్గర తీసుకోండి.
అవును.
Venkatagiri madam, double warp 22 mark count వస్తుంది మనకి జరీ కౌంట్. డబల్ వార్ప్ శారీస్ అన్నీ కూడా మన దగ్గర starting from 13,000 to 16,000.
Okay.
బయట మార్కెట్లో 25,000 పేర్లు చెప్తే బాగోదు, పెద్ద పెద్ద షాపులు అన్నీ కూడా 25,000 to 30,000 ఉన్న ఈ శారీస్ అన్నీ కూడా 13,000 to 16,000 మధ్యలో ఉన్నాయి మన దగ్గర.
వెంకటగిరి. అవు, వెంకటగిరి పట్టులో కూడా ఉన్నాయి మనకి.
ఇది లైట్ వెయిట్లో హైలైట్ ఐటమ్ అంటే
కలర్స్ బాగా నచ్చుతాయి.
pure handloom light weight silk mark sari. మనకి బయట మార్కెట్ ప్రైస్ 10,000 నుంచి 15,000 16,000 అమ్ముతున్నారు కదా, ఇవి మనం ఇచ్చే ప్రైస్ 6,500 మేడం.
అవును. ఇట్లా 6,500?
6,500, never before ever after.
ఆహాహా. ఈ colours చాలా చాలా రేర్ అండి. ఎందుకంటే ఇన్ని స్టోర్స్ చూస్తాం కదా, ఇలాంటి పేస్టల్స్ ఎక్కడా కనపడవు. 1 or 2 మాత్రమే ఉంటాయి. చాలా డిఫరెంట్ పేస్టల్ కలర్స్ ఉంటాయి. ఓ, ఈ చిన్న బార్డర్ కూడా అంతేనా ఇప్పుడు?
చిన్న బార్డర్ కూడా అంతే, 6,500 pure handloom silk mark.
6,500. చూడండి, ప్యూర్ ఉంటుంది. మీరు వస్తే ఆ ఫీల్ అవుతే ఖచ్చితంగా మీరే చెప్పేస్తారు.
బయట సెమీ ఇస్తున్నారు 6,500 7,000కి. మనం అలాంటిది pure handloom year end sale 3 days, 5th 6th 7th 3 days మాత్రమే.
డైమండ్ బూటాతో వచ్చేసింది చూడండి, ఎంత బాగుందో ఇది. ఇట్లా డబుల్ బార్డర్, ఈక్వల్ బార్డర్ ఇచ్చారు దీనికి. ఇవి చూపించినవే కాకుండా ఇటువైపు చాలా ఉన్నాయి చూడండి.
చాలా ఉన్నాయి. స్టోర్ విజిట్కి వస్తే మాత్రం హ్యాపీగా ఎన్నైనా చూడొచ్చు.
చిన్న బార్డర్వి చాలామంది అడుగుతారు కదా, ఉన్నాయి చిన్న బార్డర్లో కూడా ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి అట్లా. సో పట్టు అన్నీ కవర్ అయిపోయాయి.
పట్టు అన్నీ అయిపోయినాయి. ఫ్యాన్సీ కూడా ఉంది మనకి. ఫ్యాన్సీ కూడా ఫ్లాట్ 60% సేల్.
ఏ చీర అయినా ఫ్లాట్ 60%.
ఫ్లాట్ 60% మొత్తం అంతా కూడా మంచి మంచి కలెక్షన్సే. ఫ్యాన్సీలో మగవారి డిజైన్స్లో చాలా వెరైటీస్ వచ్చినాయి సార్. అవి కూడా ఫ్లాట్ 60%.
అయితే స్టార్టింగ్లో కొన్ని ఒక 600 రూపీస్కి వచ్చేవి ఏమో 400, 600 చూపించాము.
400 ఇవన్నీ తెప్పించాం కదా, ఇంకా వస్తున్నాయి.
అండ్ పైన ఫ్లోర్లో ఉంటాయి కదా, సెకండ్ ఫ్లోర్లో
పైన ఫ్లోర్లో ఉన్నాయి. అవి కూడా మ్యాక్స్ ఇక్కడే పెట్టేస్తాం ఆ రోజు.
ఇక్కడే పెట్టేస్తారు 5th నుంచి.
మనకి లాస్ట్ టైం క్రౌడ్ ఫుల్ వచ్చింది కాబట్టి ఈసారి కూడా ఎక్స్పెక్ట్ చేసి ఇక్కడే పెట్టేద్దాం ఫిక్స్ అయ్యా.
సో నైస్. అంటే ఇంకా మళ్ళీ ఫ్యాన్స్ ఎక్కడున్నా వెతుక్కోవాల్సిన అవసరం లేదు.
వెతుక్కోవాల్సిన అవసరం లేదు.
సో ఫ్లాట్ 60% డిస్కౌంట్ అండి ఫ్యాన్సీ శారీస్ ఏవి తీసుకున్నా కూడా. సో ఇంకా మీరు షాపింగ్ చేయడానికి వచ్చేస్తే మాత్రం పార్టీ వేర్, గిఫ్టింగ్ పర్పస్, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి అన్నీ తీసేసుకోవచ్చు ఈ 3 డేస్ సేల్లో. 5th, 6th and 7th అండి, ఫ్రైడే, సాటర్డే అండ్ సండే రోజు అస్సలు మిస్ అవ్వకండి మన ఆశు సిల్క్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.